Hi viewers, గతంలో అమెరికాకి సంబంధించి వెళ్ళే వాళ్ళని ఉద్దేశించిన ఒక మాట అన్నా, మ్యాక్సిమం పనులు ఉంటేనే వెళ్ళండి, ఇక ఇక్కడ అసలు మీకు ఉపాధి లేదు, చదువుకోవడానికి ఆప్షన్ లేదంటేనే వెళ్ళండి, అదర్వైజ్ వద్దండి అని చెప్పారు. అలా ఇప్పుడు చెప్తున్నా,
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
తప్పదనుకుంటే విమాన ప్రయాణాలు చేయండి, లేదంటే ఆగిపోండి, కొద్ది రోజుల పాటు కాదు, కొద్ది నెలల పాటు. ఎయిర్ ఇండియా ఇందాక మీడియా పెట్టే మీరా చోప్రాది, అందులో క్లియర్గా వరల్డ్లో వరస్ట్ అన్నప్పుడు థర్డ్ ప్లేస్లో ఉంది ఇప్పుడు అది. సర్వీస్ అంత పేలంగా ఉన్న కారణం ఏంటంటే పాత ఫ్లైట్లు, ఆ స్టాఫ్ రిమైనింగ్ వాళ్ళంతా కూడా కొంచెం తల బిరుసు, తొక్క తొల లైక్ కావాలి. ఇప్పుడు లేటెస్ట్గా తెలిసింది ఏంటంటే మొత్తం ఈ ఎయిర్ ఇండియాకి సంబంధించి రీసెంట్ టైమ్స్లో మన అహ్మదాబాద్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా మరికొన్ని చోట్ల డొమెస్టిక్ ఇంటర్నేషనల్ సమస్యల మీద సమస్యలు. నేను ఏకంగా గౌహతి నుంచి కలకత్తాకు రావాల్సినటువంటి flight technical problems Air India, next Ghaziabad నుంచి కలకత్తా రావాల్సిన flight technical problem Air India, తర్వాత ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ కలకత్తా నుంచి హిండన్ సంథింగ్ వేరే ఇంటర్నేషనల్గా వెళ్ళాల్సిన ఫ్లైట్ ఏకంగా ఆరు గంటలు ఏడు గంటలు ఆపారు దాన్ని. ఇది అయిపోయిందా? ఇప్పుడు ఏకంగా జర్మనీ నుంచి రావాల్సినటువంటి ఫ్లైట్ హైదరాబాద్కి ఏంటంటే బాంబు బెదిరింపు వచ్చింది. దాంతో ఇమీడియట్గా మరలా సగం దూరం వచ్చిందని మరలా బ్యాక్ పంపించారు. బాంబు బెదిరింపు అంటే ఓకే, అది ఎవడో ఏంటో ఇప్పుడు లెక్క తెలుస్తారు. బట్ ఫ్లైట్ గాల్లో ఉండగా వెనక్కి వెళ్ళటం అంటే ఇందా జరిగింది. అది హాంకాంగ్ హాంకాంగ్ నుంచి బయలుదేరింది బోయింగ్ వాడిది. ఏమైంది, ఏకంగా గాల్లో ఉండంగానే ఈ బోయింగ్ డ్రీమ్ లైనర్ విమానం అది సమ్ టెక్నికల్ ఇష్యూస్ వచ్చినాయి, ఏదో తేడా కొందరు అని చెప్పేసి వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. ఫస్ట్ థింగ్, ఈ బోయింగ్ అనేది అమెరికా వాడిది, ప్రభుత్వ కంపెనీ అది. వాళ్ళు అనకూడదు కానీ వేరే వేరే దేశ ఒప్పందాలు పెట్టుకొని దాన్ని అంటగడతా ఉన్నారు. వేరే వేరే దేశాల్లో వచ్చేసి హై ఎండ్ విమానాలు తయారు చేసే ఇది లేకపోవడంతో కొనుక్కుంటా ఉన్నారు. దీనివల్ల ఏమవుతుందంటే బోయింగ్ ఆడిందాట పాడింది పాట అయిపోయింది. ఆ బోయింగ్ సంబంధించి ఎన్నో లోపాలు ఉన్నాయని విజిల్ బ్లోయర్ లాగా అందులో పనిచేసే వాళ్ళు చెప్తే అదో కొన్నాళ్ళకి పాపం అతను అతను చంపుకున్నాడు ఆత్మహత్య. బట్ ఆబ్వియస్ అతను బెదిరించి చంపేశారు. బోయింగ్ సంబంధించి ఇప్పుడు మన వాళ్ళు ఆ డ్రీమ్ ల్యాండ్ కానీ బోయింగ్ విమానాలు కానీ ఏవైతే మన దేశంలో ఉన్నాయో అది ఎవరెవరైతే వాడుతున్నారో జెట్ ఎయిర్వేసా, ఇండిగోనా, ఎయిర్ ఇండియానా ఎవరైనా సరే ఈ బోయింగ్ విమానాలు ముందు ఆపేసి మొత్తం చెక్ చేయండి అబ్బాయి అని చెప్పారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు మన దేశంలో ఉన్నటువంటి విమానాలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బోయింగ్ విమానాల మీద కూడా అందరి దృష్టి పడింది. వాటి మొత్తం చెక్ చేస్తున్నారు. ఈ మూమెంట్ ఎక్కడికక్కడ ఎక్కడెక్కడ మన ఎయిర్ ఇండియాకి అయితే సమస్యలు వస్తున్నాయి, వేరే బోయింగ్ డ్రీమ్ లైనర్ అయితే అవి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కొన్ని గాల్లో ఉన్నప్పుడు కొన్ని బయట ఉన్నప్పుడు. ఇక మొన్న ఒక విమానం వచ్చేసి అహ్మదాబాద్ ఫ్లైట్ కూలటానికి ముందా తర్వాత అంటే తర్వాత. ఇది కూలిన తర్వాత ఇరాను ఇజ్రాయెల్ మధ్య దాడులు మొదలైంది. అప్పుడు ఒక ఫ్లైటు బాంబే నుంచి లండన్కి బయలుదేరింది. అలా బయలుదేరిన మూమెంట్లో ఇరాన్ స్పేస్ మొత్తం గగనతలం మొత్తం క్లోజ్ చేశారు. దాంతో విమానం వెనక్కి వచ్చేసింది. అహ్మదాబాద్ ఫ్లైట్ గనక, అహ్మదాబాద్ లండన్ వెళ్ళాల్సిన ఫ్లైట్ గనక ఈవెన్ ఈ యుద్ధం మొదలైన తర్వాత బయలుదేరినట్టయితే వాళ్ళు కూడా వెనక్కి వచ్చేవాళ్ళు. అసలు వెనక్కి రావటం ఏంటి, అసలు ఇక్కడ టేక్ ఆఫ్ అవ్వగానే పేలిపోయిందని అంటారు కదా, then obviously ఇంకేంటి, అసలు విమానం రద్దు చేసేవాళ్ళు. ఈ విమానానికి సంబంధించి కూడా మనకు అందుతున్న సమాచారం మేరకు టెక్నికల్గానే భయంకరమైన ప్రాబ్లం అనేది ఉంది. అది గ్రౌండ్ లెవెల్లో ఉన్నప్పుడే ప్రాబ్లం, అందుకే టేక్ ఆఫ్ అయిన కొద్ది క్షణాల్లో పేలిపోయింది. సో వీటికి మెయిన్ ఇంటెన్షన్ ఏం లేదండి, ఒకే ఒకటి ఎయిర్ ఇండియా విమానాలకు సంబంధించి సమస్యల మీద సమస్యలు వస్తున్నాయి, డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ మొత్తం. దాంతో వీళ్ళు ఇంకేం చేస్తున్నారంటే రద్దు అయినప్పుడు కానీ డీల్ అయినప్పుడు కానీ, మొన్న ఆ మధ్య వచ్చేసి వాళ్ళు ఏమో డబ్బులు ఏమో అదే ఇవ్వని అన్నారంటే, ఇప్పుడు మాత్రం డబ్బులు ఇస్తాము, లేదా రీషెడ్యూల్ చేస్తాం, లేదా వేరే ఫ్లైట్ అంటే ఏదో చెప్తున్నారండి. ఒకసారి చూసుకోండి. ఈ వీడియోలో ఖచ్చితంగా ఈ వీడియో చూసే వాళ్ళలో టెన్ పర్సెంట్ అన్న ఫ్లైట్ ట్రావెలింగ్ చేసే వాళ్ళు ఉంటారు. మరలా చెప్తున్నా, సిచ్యువేషన్ బాగాలేదు, కొంచెం టైం తీసుకోండి, తప్పని ప్రయాణం అయితే వెళ్ళండి, బట్ పర్లేదులే అనుకుంటే ఆగిపోండి. ఎయిర్ ఇండియా సంబంధించి మాత్రం కొద్ది రోజుల పాటు అన్ని సమస్యలు చక్కబడే వరకు ఆ ఫ్లైట్కి సంబంధించి ఎక్కొద్దు. ఈవెన్ టికెట్లు కదా చేసుకుంటే రద్దు అయితే చేసుకోండి. ఓపెన్గానే మాట చెప్తున్నా.